డార్క్ సర్కిల్స్‌తో అయిపోయిన తర్వాత నీ ఫేస్ మీద ఇంత పిగ్మెంటేషన్ ఉంది. సో, దీనికి కూడా ట్రీట్మెంట్స్ ఉంటాయి అని చెప్పారు. సో, నేను ఫస్ట్ అయితే డార్క్ సర్కిల్స్ వచ్చాను మేడం.
ఓకే.
అది అయిన తర్వాత నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పాను.
హ్మ్.
అక్కడితో అయిపోయింది. ఆ రోజు నేను బయటకొచ్చాను. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా బయట మేనేజ్మెంట్ నాకు ఎక్స్‌ప్లెయిన్ చేశారు.
ఓకే.
మీకు జనరల్‌గా 40,000 పడుతుంది మేడం. సో, మీరు ప్యాకేజ్‌కి వెళ్తే మీకు డిస్కౌంట్ వస్తుంది అని అన్నారు. సరే, ఇనీషియల్‌గా నేను ప్యాకేజ్ కాదు, ఫస్ట్ సెషన్‌కి అయితే నేను పే చేస్తాను అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
5,900 ఆ రోజే నేను పే చేశాను.
5900.
5,900.
ఓకే.
బట్ నేను సెషన్‌కి ఒక 10 డేస్ తర్వాత వెళ్ళాను.
హ్మ్.
10 డేస్ తర్వాత వెళ్ళాను. సెషన్ ఒక 1 అవర్ టైం పట్టింది. అంతే. అక్కడితో అయిపోయింది.
ఓకే.
ఆ సెషన్‌లో అసలు ఏం జరిగిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపల టెక్నీషియన్స్ ఉంటారు.
హ్మ్.
అశ్విని అని ఒక అమ్మాయి ఉంటుంది. నాకు ట్రీట్ చేసిన టెక్నీషియన్ తను.
ఓకే. అంటే టెక్నీషియనా ట్రీట్ చేసేది డాక్టరా?
ఒక డాక్టర్ జనరల్‌గా అన్నయ్య వాళ్ళు మనకి ఇనీషియల్‌గా ఏం చెప్తారంటే, మీకు ప్రతి సెషన్స్‌కి డాక్టరే వస్తారు. మీకు సెషన్ అయినంత వరకు కంప్లీట్‌గా డాక్టరే ఉంటారు. మొత్తం ట్రీట్ చేస్తారని చెప్తారు.
హ్మ్.
కానీ ఇనీషియల్‌గా ఫస్ట్ సెషన్‌లో నాకేం జరిగిందంటే, నాకు ట్రీట్ చేసిన డాక్టర్ అయితే రాలేదు.
ఓకే.
నాకు ట్రీట్ చేసిన డాక్టర్ అయితే రాలేదు.
ఆ కన్సల్ట్ అయిన లోపల వ్యక్తి రాలేదు.
రాలేదు.
ఆ!
వేరే డాక్టర్ వచ్చారు.
ఆ!
నేను అడిగాను లైక్ నాకు ట్రీట్ చేసిన డాక్టర్ రాలేదా అని అంటే, వాళ్ళు వేరే సెషన్‌లో బిజీ ఉన్నానని చెప్పారు.
హ్మ్.
సో, జనరల్‌గా if in case నాకు ఎవరైతే ట్రీట్ చేశారో ఆమెనే రావాలి.
అవును.
ఎందుకంటే ఫస్ట్ సెషన్‌లో నా కళ్ళు ఎట్లున్నాయో, దీని తర్వాత ఎట్లుందో ఆమె నాకు ట్రీట్ చేయాలి.